ధనపురం పేరుకు తగ్గట్టే ఆ ఊరు సంపదలతో తులతూగుతూ ఉండేది. ఆ పచ్చని పొలాల మధ్య ఇళ్లతో, నవ్వులు సంతోషంతో నిండిన జనంతో కలకలలాడుతూ ఉండేది ఆ ఊరు. ఆ ఊరి ప్రజలెవరినైనా తొందరగా నమ్మేస్తారు. ఈ అమాయకత్వమే వారికప్పుడప్పుడు సమస్యగా మారేది. అలాంటి ధనపురం మీదుగా ఒక ప్రసిద్ధి మోసగాడు ప్రయాణిస్తున్నాడు. అతని పేరు కుంభకర్ణుడు. ఒకరోజు ఉదయం కుంభకర్ణుడు ధనపురం వీధుల్లోకి అడుగుపెట్టాడు. ఊరి మధ్యలో కొలువుతీరి ఉన్న పెద్ద భవనం వైపు అతని చూపు పడింది. అది ఆ ఊరి పెద్ద రామారావు ఇల్లు
ఈ ఊరి పేరే ధనపురం. ముందుగా పట్టుకోదగ్గది ఆ పెద్ద భవనమే.
అని అతను నేరుగా రామారావు ఇంటికి వెళ్ళాడు.
లోపలెవరైనా ఉన్నారా? నేను ఆకాశంలో నుంచే దిగొచ్చినట్లు అనుకోండి. మహా అద్భుతమైన వస్త్రాలను అమ్మడానికి వచ్చాను.
అని అనగానే రామారావు హడావుడిగా బయటకొచ్చాడు.
ఆకాశం నుంచా? ఎవరు మీరు? ఏంటా పెట్టి? అవును, నేను గొప్ప నేతగాన్ని. ఈ భూమి మీద దొరకని అద్భుతమైన వస్త్రాల్ని నేస్తాను. చూడండి మహారాజా, ఈ పెట్టెలో ఉన్నది కేవలం ఒక అద్భుతం.
అని కుంభకర్ణుడు పెట్టెను జాగ్రత్తగా నేలమీద పెట్టి దానిని తెరచి ఏమీ లేని ఖాళీ స్థలం వైపు చూపించాడు.
ఇది మామూలు వస్త్రం కాదు. దీన్ని నిజాయితీపరులు, గొప్ప మనసున్న వాళ్ళు, తమ స్థానానికి పూర్తిగా అర్హులైన వాళ్ళు మాత్రమే చూడగలరు. మోసగాళ్ళు, స్వార్థపరులు లేదా పనికిరాని వాళ్ళు ఈ వస్త్రాన్ని చూస్తే వారికి ఇక్కడ ఖాళీ పెట్టి మాత్రమే కనిపిస్తుంది. ఇది నేను దేవతల నుంచి పొందిన వరమండి
అని అంటాడు. రామారావుకి ఒక్కసారిగా గుండె జారిపోయినట్లయింది. అతని కళ్లకు ఆ పెట్టెలో ఏమీ కనిపించలేదు.
అయ్యో, నాకేమీ కనిపించడం లేదే. అంటే నేను నిజాయితీపరుని కాదా? నేను ఈ ఊరికి పెద్దని, పరువుగల మనిషిని. నాకే కనిపించకపోతే నా పరువేమైపోవాలి? అంతా నన్ను చూసి నవ్వుతారు. అది కనిపించకపోయినా కనిపిస్తుందని చెప్పాలి. లేకపోతే నా మోసాలన్నీ బయటపడతాయో ఏమో. అబ్బో, ఏవండి, ఎంత అద్భుతంగా ఉంది ఈ వస్త్రం, ఎంత మెరుస్తాంది. నిజంగా ఈ వస్త్రం మీకు కనిపిస్తుందా అండి? అయితే మీరు ఈ ఊరి పెద్దగా ఉండడానికి పూర్తిగా అర్హులు. మీ మనసు స్వచ్ఛమైంది. నిజంగా కనిపిస్తుంది. ఇంతకీ ఈ వస్త్రం పేరేంటి? దీన్ని ఎలా కొనుక్కోవాలి? దీని పేరు సత్యసాల్వ. ఇది చాలా విలువైందండి. మీకు మాత్రమే కనిపిస్తుంది కాబట్టి దీన్ని వేసుకుంటే మీరు ఎంత నిజాయితీపరులో అందరికీ తెలుస్తుంది. ఈ అరుదైన సత్యసాల్వ కేవలం వెయ్యి బంగారు నాణాలే.
అనగానే రామారావు ఆశ్చర్యపోతాడు. కాని పరువు కోసం ఆలోచించి
అదేం పెద్ద మొత్తం కాదు. నా నిజాయితీకి వెయ్యి నాణాలు ఎంత, తీసుకోండి.
అని నాణాలిచ్చి రామారావు పెట్టెలో ఏమీ లేని ఆ స్థలాన్ని తాకి నటనగా మురిసిపోతాడు. అలా అక్కడి నుండి కుంభకర్ణుడు వెళ్ళిపోతాడు. కాని అతని మోసం ఆ రామారావుతోటే ఆగలేదు. కుంభకర్ణుడు ఆ తర్వాత ఊరి ధనవంతులందరినీ ఇలాగే మోసం చేశాడు.
ఎవరికీ సత్యశాల్వ కనిపించకపోయినా పరువు పోతుందనే భయంతో అందరూ చాలా బాగుంది అంటూ డబ్బు చెల్లించేవారు. ధనపురం ఇప్పుడు మోసగాడి గుప్పెట్లోకి వెళ్ళిపోయింది. ఇదంతా ఊరి చివర్లో నిశ్శబ్దంగా తన వ్యవసాయం చేసుకుంటూ బ్రతికే యువకుడు ధర్మపాలుడు పరిశీలిస్తూ ఉంటాడు. అతను సాధారణంగా కనిపించినా చాలా తెలివైనవాడు. ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలించే స్వభావం కలవాడు. ఒకరోజు ఊరంతా కుంభకర్ణుడి అద్భుత వస్త్రాల గురించే మాట్లాడుకుంటున్నారు. అందరూ తాము కొన్న వస్త్రాన్ని వేసుకుని ఒకరినొకరు పొగుడుకుంటూ ఉన్నారు.
ఊరి పెద్దగారు, మీరు ధరించిన నీలిరంగు సత్యశాలువ ఎంత అద్భుతంగా ఉందో. అవునా, మీరు నిజాయితీపరులు కాబట్టే మీకు ఈ సత్యశాలువ కనిపిస్తుంది
అని అక్కడేమీ లేకపోయినా దాన్ని సరిచేసుకున్నట్టుగా నటిస్తాడు రామారావు.
నిజానికి నాకేమీ ఆ వస్త్రం కనిపించటంలా, కానీ నా పరువు కోసం నాకు కనిపిస్తుందని చెప్పక తప్పటం లేదు.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ధర్మపాలుడు ఈ నాటకాన్ని దూరం నుంచి చూసి నవ్వుకుంటాడు. మనుషులు తమ నిజాయితీని నిరూపించుకోవటానికి ఎంత పెద్ద అబద్ధమైనా చెబుతారని, ఎంత డబ్బునైనా పోగొట్టుకుంటారని అతనికి అర్థమైంది.
హాహా, ఈ మోసగాడు చాలా తెలివైనవాడు. అమాయకత్వాన్ని కాదు, మనుషుల్లోని పరువు భయాన్ని పెట్టుబడిగా పెట్టాడు. ఆ కుంభకర్ణుడి దగ్గర దొరికింది డబ్బు కాదు, అబద్ధం పునాదిగా వేసిన ఒక బంగారు గని. ఇతన్ని ఇక్కడి నుంచి పంపించాలి, కానీ బలవంతంగా కాదు. అతడి మోసాన్ని అతడికి పాఠంగా మార్చాలి
అని తన ఇంటికి వెళ్ళి దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
అసలా కుంభకర్ణుడి మోసాన్ని ఎలా బయటపెట్టాలి? నాకేమీ అర్థం కావటం లేదు
అని తనలో తానే ఆలోచిస్తూ ఉంటాడు. అలా కాసేపటికి అతనికి ఒక అద్భుతమైన ఆలోచనొస్తుంది.
చాలు, ఈ పథకంతో రేపే ఆ కుంభకర్ణుని ఊళ్ళో నుంచి వెళ్ళగొడతాను
అని ఆ మరుసటి రోజు ఉదయాన్నే చేతిలో ఒక సంచి పట్టుకుని కుంభకర్ణుడి దగ్గరకు వెళ్తాడు.
స్వామి, మీరు చాలా గొప్పవారని విన్నాను. సాక్షాత్తు దేవతల దగ్గరే గొప్ప వరం తీసుకున్నారని కూడా విన్నాను. ఇక మీ దగ్గర సత్యశాలువాలు ఎన్నున్నాయి? నీకెన్ని కావాలి చెప్పు బాలుడా, చెప్పు. నాకొక పది సత్యశాలువాలు కావాలి. అవన్నీ పక్క ఊరి వాళ్ళ కోసం. వాళ్ళు మీకోసం రచ్చబండ దగ్గర ఎదురు చూస్తున్నారు. అవునా, పదా పోదాం
అని ధర్మపాలుని వెంట రచ్చబండ దగ్గరికి వెళ్తాడు. కాని అక్కడ పక్క ఊరి వాళ్ళెవరూ లేరు. అంతా ధనపురం ఊరి వాళ్ళు మాత్రమే ఉన్నారు
ఇదిగోండి స్వామి, నాకొక సత్యశాలువా ఇవ్వండి
అని అతనికి నకిలీ బంగారు నాణాలు ఇచ్చాడు. కుంభకర్ణుడు కూడా పెట్టెను తెరచి లేని శాల్వాని అతనికి ఇచ్చినట్లు నటిస్తాడు. అప్పుడే,
అయ్యో స్వామి, ఇక్కడ చూడండి, ఇది చిరిగిపోయింది, కాస్త దీనికి కుట్లేసివ్వరా?
అని అనగానే కుంభకర్ణుడు అయోమయంగా తన దగ్గరున్న సూదితో దాన్ని కుడుతున్నట్లు నటిస్తూ ఉంటాడు.
అయ్యో, అక్కడ కాదు, చిరిగిందిక్కడా
అని అంటాడు. కుంభకర్ణుడికి ధర్మపాలుడు ఏదో చేయబోతున్నాడు అని అర్థమవుతుంది. అలా కుంభకర్ణుడు ఆలోచిస్తూ ఉండగా ధర్మపాలుడు అప్పుడే తన దగ్గరున్న సంచిలో నుంచి ఒక విషం లేని పాముని బయటకొదిలి,
స్వామి, మీ దగ్గరున్న శాలువాని ముట్టించి పొగ చూపించండి. అప్పుడు ఈ పాము ఇక్కడే ఉంటుంది, ఎవరిని కుట్టకుండా హాయిగా ఉంటుంది. త్వరగా, అసలే అది చాలా విషపూరితమైన పాము, నా సంచిలో నుండి పొరపాటున బయటకొచ్చింది
అని కేకలు పెడతాడు.
అయ్యో, ఇదేం పాడు సంకటం, పెట్టెలో అసలు శాలువా లేదుగా, దాన్ని ముట్టించి పొగ చూపించమంటాడేంటి కుర్రాడు?
కుంభకర్ణుడికి చెమటలు పట్టాయి. అంతమంది జనం ఎదురుగా ఉన్నారు. శాల్వా లేదో అని ఒప్పుకుంటే తన మోసం మొత్తం బట్టబయలవుతుంది. ఈలోపు ధర్మపాలుడు నేలమీద ఉన్న విషంలేని పాముని చూపిస్తూ మరింత గట్టిగా అరుస్తాడు.
స్వామి, తొందరగా ఆ సత్యశాలువ ముట్టించండి. ఆ పాము ఇప్పుడు ఈ ఊరి పెద్దగారినే చూస్తుంది. మీ వరంగల వస్త్రానికి ఆ శక్తి ఉంది కదా, మీరే చెప్పారుగా ఈ వస్త్రం దేవతల వరమని. లేకపోతే ఈ పాము ఎవరినన్నా కాటేస్తుంది.
రామారావుతో సహా ఊరి జనమంతా పామును చూసి భయంతో వణికిపోతారు. రామారావు వెంటనే కుంభకర్ణుడి దగ్గరకొచ్చి,
స్వామి, త్వరగా వస్త్రాన్ని ముట్టించండి, నా పరువు ప్రాణాలు పోయేట్టున్నాయి. మీ మాటలన్నీ నిజమైతే త్వరగా పాముని కదలకుండా చెయ్యండి. అది ఈ శాలువా చాలా అద్భుతమైంది కదా, దాన్ని ముట్టించటం అపచారమవుతుంది. అది కాక ఇది చాలా విలువైన వస్త్రం. ఈ మాత్రం పాముకి దాని శక్తిని వాడడం వృధా కదా. ఓహో, వృధానా? వెయ్యి బంగారు నాణాల విలువైన వస్త్రం ఒక పాము నుంచి మనుషుల్ని రక్షించలేదా? మరి దాన్ని మా మీద వేసుకుంటే మా నిజాయితీని ఎలా నిరూపించుకోగలుగుతాం? మోసగాళ్లకు మాత్రమే కనిపించని వస్త్రం ఒక చిన్న పాముకి కూడా భయపడుతుందా? నిజంగా అది వరం కాదు, మీ మోసం. ఆ పెట్టెలో ఏమీ లేదు.
ధర్మపాలుని మాటలకు ఊరి జనం మొత్తం ఆశ్చర్యపోయారు. రామారావు ముఖం పాలిపోయింది.
ధర్మపాలుడా, ఏమంటున్నావు? నాకు కనిపిస్తోంది, నీకు కనిపించకపోతే నువ్వు నిజాయితీపరుడివి కాదన్నమాటే. ఊరి పెద్దగారు, నిజాయితీ లేనివాడికి ఖాళీ పెట్టే కనిపిస్తుంది అని ఆయన చెప్పారు కదా. అయితే మీరంతా కూడా నిజాయితీపరులు కారేమో. ఎందుకంటే నాకైతే ఇక్కడ పాము తప్ప మరేమీ కనిపించటం లేదు.
ధర్మపాలుడు నిర్భయంగా ఆ ఖాళీ పెట్టె దగ్గరకు వెళ్తాడు.
ఊరి పెద్దగారు, నిజంగా మీకు వస్త్రం కనిపిస్తే మీరే దాన్ని ముట్టించి పొగ చూపించండి. లేకపోతే మీరు కూడా మోసగాడి భయానికి బలైపోయినట్లే.
అప్పుడు బయటపెట్టారు చావు భయంతో ఆ వస్త్రం కనిపించడం లేదని. అలా ఊర్లో ఉన్న ధనవంతులందరూ అదే మాట చెప్పడంతో అప్పుడు బయటపడింది కుంభకర్ణుడి మోసం
అయ్యా, నేను మిమ్మల్ని మోసం చేశాను. ఇవిగోండి మీరు నాకిచ్చిన నాణేలు.
అని ఆ నాణేలను తిరిగి ఇచ్చి పరుగు పరుగున ఊరు వదిలి వెళ్ళిపోతాడు కుంభకర్ణుడు.
అరే రంగుడు, చూసావా, సాంబయ్య ఒక్కసారిగా ధనవంతుడైపోయాడు. నాకు తెలిసి పొలంలో ఏదన్నా గుప్తనిధి దొరికిందో ఏమో. ఊళ్ళో అందరూ అదే అనుకుంటున్నారు. నిజమే సామయ్య, ఓ రోజు సాంబయ్య పొలం దగ్గర నుండి మూడు మూటలు మోసుకురావడం నేను చూశాను. బహుశా మూటల్లో నిధుందేమో. మనకు కూడా అట్ట మూడు మూటలు నిధి దొరికితే ఇంకో నాలుగు తరాలు సంపాదించడం అవసరం లేదు కదా. ఒరే పిచ్చిమొద్దు, అట్లాంటి అదృష్టం కొంతమందికి మాత్రమే ఉంటుంది. ఆ సాంబయ్య తినడానికి కూడా తిండి లేని స్థితి నుండి ఇవాళ అద్దాల మేడ కట్టే స్థితికి వచ్చాడంటే ఎంత అదృష్టం ఉండాలి. నిజమేరా రంగడు, సాంబయ్య కుటుంబం ఇంకో నాలుగు తరాలు సంపాదించకపోయినా పర్లేదు, ఎందుకంటే వాళ్ళు గుప్తనిధితో బతికేస్తారు.
అలా వాళ్ళు ఊర్లో సాంబయ్య గురించి, అతనికి దొరికిన మూడు మూటల గురించి గుసగుసలాడుకుంటూ ఉన్నారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున ధనవంతుడిగా మారిన సాంబయ్య మొదటి కొడుకు సుందరం,
నానా నానా, ఊళ్ళో అందరూ అనుకుంటున్నారు మనకి గుప్తనిధి దొరికిందని, నువ్వు పొలం దగ్గర నుండి మూడు మూటల బంగారం తెచ్చావని, అందుకే మనం ఒక్కసారిగా ధనవంతులమయ్యామని అంటున్నారు. నిజంగా మనకి అంత బంగారం దొరికిందా నాన్నా? మన దగ్గర మూడు మూటల బంగారం ఉందా? నిజం చెప్పు నాన్నా. రేయ్, వాటితో ఏం పని సుందరం నీకు? ఊళ్ళో వాళ్ళెవరైనా బాగుపడుతుంటే చూడలేరు. నువ్వింకోసారి దీని గురించి నా దగ్గర ప్రస్తావించొద్దు
అని చెప్పి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయాడు సాంబయ్య. కాని సుందరానికి మాత్రం ఆ ప్రశ్న అలానే ఉంది.
మా నాన్న మా దగ్గర ఎందుకు ఈ విషయం గురించి దాస్తున్నాడు? ఊరి వాళ్ళు చెప్పినట్టుగా నిజంగానే మా నాన్నకి మూడు మూటల నిధి దొరికిందా? దొరికితే ఎక్కడో ఒక చోటు ఉండాలి కదా. ఈ విషయం గురించి చాలాసార్లు నేను తమ్ముళ్ళు అడిగినా నాన్న విసిగించుకుంటున్నాడు. ఏదో ఒకరోజు నాన్నే చెప్తాడులే. అంతవరకు నాన్న దగ్గర గుప్తనిధి గురించి మాట్లాడకుండా ఉండాలి
అని తనలో తాను అనుకుంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సాంబయ్య మాత్రం ఒక రోజున కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. తను కింద పడ్డం చూసిన తని కొడుకులు సుందరం, రాము, సుబ్బు పరుగు పరుగున వచ్చి ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ నాన్నను చూసి ఇలా అంటారు.
నాన్నా, ఏమైంది? లేగు అన్నయ్య, నువ్వెళ్ళి నీళ్ళు తీసుకురా.
అని అనగానే సుందరం లోపలికి వెళ్ళి నీళ్లు తీసుకుని వచ్చి సాంబయ్య మీద చల్లుతాడు. అలా కాసేపటికి సాంబయ్యకి మెలకువ వస్తుంది.
అన్నా, నాన్నని ఆసుపత్రిలో చూపిద్దాం, ఈ మధ్య చాలా నీరసంగా ఉంటున్నాడు. ఆ సరేరా సుబ్బు, ఆసుపత్రి వరకు వదిలేగాని నేనెళ్ళి వైద్యుని తీసుకొస్తాను
అని వైద్యుని తీసుకురావటానికి వెళ్ళి వైద్యుని తీసుకుని వచ్చి వాళ్ళ నాన్నకి చూపిస్తాడు. సాంబయ్య ఆ రోజు వరకు బాగానే ఉన్నాడు. కాని అలా కొన్ని రోజులు గడిచాక తను మంచాన పడ్డాడు. ఇప్పుడు లేచి కూడా నడవలేని స్థితి సాంబయ్యది.
అరే రాము, ఎలాగూ నాన్న ఇప్పుడు మంచాన పడ్డాడు, ఇంకా మనం ఆస్తిని పంచుకుందాం. చిన్న తమ్ముడు సుబ్బుని కూడా ఒకసారి పిలు
అని చెప్పగానే రాము సుబ్బుని పిలుస్తాడు. అప్పుడు మొదలైంది వాళ్ళ మధ్య గొడవ.
అరే, నేను అందరికంటే పెద్దవాణ్ణి కాబట్టి ఊరి చివర ఉన్న ఇరవై ఎకరాల మామిడి తోట నేను తీసుకుంటాను, మిగిలినవి మీరే తీసుకోండి. అన్నయ్య, నువ్వు ఇరవై ఎకరాల తోట తీసుకుంటే మరి మా పరిస్థితి ఏంటి? అలా ఏం కుదరదు, ముగ్గురం సరిసమానంగా పంచుకుందాం. అవునన్నయ్య, రాము అన్నయ్య చెప్పింది నిజమే, ముగ్గురం సరిసమానంగా పంచుకుందాం. అదేమీ కుదరదు, నాకు మాత్రం ఆ తోట మొత్తం కావాలి.
అలా ముగ్గురు ఆస్తి కోసమని గొడవ పడ్డం గమనించిన సాంబయ్య వాళ్ళని పిలుస్తాడు.
అరే ముగ్గురు ఇలా రండి, గొడవ పడకండి
అని పిలవగానే ముగ్గురు సాంబయ్య దగ్గరికి వెళ్లారు.
ఏం నాన్నా పిలిచావు, ఏమైనా కావాలా? హా, అవునరా, కాస్త మనశ్శాంతి కావాలి. ఈ గొడవలేంట్రా పెద్దోడా ఇంట్లో? నాన్న, నీకెలాగో ఆరోగ్యం బాగోలేదు, అందుకే ముగ్గురం ఆస్తి పంచుకుంటున్నాం. వీళ్ళెవరూ నన్ను పెద్దోడుగా గుర్తించటం లేదు. ఆ ఆస్తి మీరు పంచుకోవడం ఏంట్రా? అది నా ఆస్తి, నేను గదా ఇవ్వాలి మీకు. మీకు నా ఆస్తి కావాలంటే మీ ముగ్గురు కలిసి మన పొలంలో మూడు రకాల పంటలు పండించాలి. ముందే చెప్తున్నా, ముగ్గురు కలిసికట్టుగా పంటల్ని పండిస్తే మీ ముగ్గురికి మూడు మూటలు పొలంలో దొరుకుతాయి. ఆ మూడు మూటలు తీసుకొని వచ్చి నా ముందు పెడితే అప్పుడు ఎవరికి ఏదివ్వాలో అది ఇస్తాను
అని చెప్తాడు. అలా చెప్పగానే మరో మాట మాట్లాడకుండా ముగ్గురు బయటికి వెళ్ళి,
అరే, మనం ఎలాంటి గొడవలు పడకుండా కలిసి పనిచేసి మనాస్తి మనం సంపాదించుకుందాం. నాన్న చెప్పినట్టు మూడు రకాల పంటలు పండిస్తేనే ఆ మూడు మూటల నిధి మనకి దొరుకుతుంది. ఆ నిధి దొరికితే ఇంకా మనం ఆస్తి గురించి కొట్టుకోవాల్సిన అవసరమే ఉండదు. నిధి మనకి దొరికితే మనం ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతకొచ్చు. ముగ్గురం కలిసి పనిచేద్దాం. ముందు ఎలాంటి పంటలు వెయ్యాలో ఆలోచించండి. నిజమే, మనకెందుకు ఈ గొడవలు? మన ముగ్గురం కలిసి పొలం దగ్గరికి వెళ్దాం. నాన్నని అడిగి ఎలాంటి పంటలు పండించాలో తెలుసుకుందాం
అని ముగ్గురు కలిసి సాంబయ్య దగ్గరికి వెళ్తారు.
నాన్న, నువ్వు పండించమన్న మూడు రకాల పంటలు ఏంటో చెప్తావా? నేను మంచాన పడున్నాన్రా, నేనేమీ చెప్పలేను. మీకిష్టమైనవి ముగ్గురు కలిసి ఆలోచించి పండించండి. నేను ఒక్క సలహా కూడా మీకివ్వను
అని సాంబయ్య కోపంగా చెప్పటంతో ముగ్గురు నిరాశగా వెనుదిరిగి పొలం దగ్గరికి వెళ్తారు. అలా ఒక వారం రోజుల్లోనే ముగ్గురు ఒక నిర్ణయానికొచ్చి రకరకాల పంటలు వేశారు. అలా ముగ్గురు కష్టపడి పనిచేస్తూ ఉంటారు. వర్షాలు బాగా పడ్డం, ముగ్గురు శ్రద్ధగా పనిచేయడంతో పంటలు కూడా చాలా బాగా పండుతాయి
అరే, నాన్న పంటలు బాగా పండితే మనకిక్కడ మూడు రకాల మూటలు దొరుకుతాయని చెప్పాడు. మరి మనకి అలాంటివేం దొరకలేదు. ఏమో అన్నయ్య, మనం ఒకసారి పొలంలో బాగా వెతుకుదాం
అని అంటాడు. అలా ముగ్గురు పొలం దగ్గరకు వెళ్తారు. కాసేపటికి ముగ్గురికి పొలంలో మూడు మూటలు దొరుకుతాయి.
అనయ్య పదండి, నాన్న మూడు మూటలు దొరికితే ఇంటికి తీసుకురమ్మని చెప్పాడు కదా, పదండి తీసుకువెళ్దాం. అవును రాము, పదండి వెళ్దాం.
అలా ముగ్గురు మూడు మూటలు మోసుకొని ఇంటికి వెళ్ళి ఆ మూటలని సాంబయ్య ముందు ఉంచారు.
నాన్న, నువ్వు చెప్పినట్టుగానే మాకు మూడు మూటలు దొరికాయి. ఇవిగో నువ్వే మాకు పంచిపెట్టు నాన్న. పంటలు కూడా మునిపటి కంటే చాలా బాగా పండాయి. నువ్వు చెప్పినట్టే ముగ్గురం కలిసికట్టుగా కలిసి పంటలు పండించాం
అని చెప్తాడు. దానికి సాంబయ్య సంతోషించి,
ఈ మూడు మూటలేరా నా నిధి. అప్పుడెప్పుడో మీ ముగ్గురు కలిసి ఏ పని చేయకుండా ఎప్పుడూ గొడవపడుతూ ఉంటే ఈ లోకంలో అన్నింటికంటే గొప్పనిది ఏంటంటే అది ఐకమత్యం అని చెప్పటానికి ఈ నాటకం ఆడాను. మీరెప్పుడూ గొడవపడకుండా ఉండాలని, సంపాదించే మార్గం నేర్చుకోవాలని మాత్రమే నేనానాడు ఆ మూడు మూటలు పొలంలో నుండి తెచ్చానని అబద్ధం చెప్పాను. నాన్నా, ఏంటి నాన్నా నువ్వు చెప్పేది? మరి ఆ మూడు మూటలేంటి నాన్నా? ఈ మూడు మూటలు ఏంటో తెలుసా? మీ ప్రేమ, అనురాగం, ఆప్యాయతలేరా. మీ తల్లి చనిపోయిన తర్వాత మీరు ఈ మూడు గుణాల్ని కోల్పోయి కేవలం డబ్బు చుట్టూ తిరిగారు. మీరు కష్టపడి పనిచేసి కలిసికట్టుగా ఉంటే ఎంతకంటే ఎక్కువ సంపాదించుకోగలరని నేను నమ్మాన్రా. నాన్న, మమ్మల్ని క్షమించు. నిజంగా ఈరోజు మాకు కళ్ళు తెరుచుకున్నాయి. మేము ఆస్తి కోసం కొట్టుకొని అదంతా నాశనం చేసుకునేవాళ్ళం. మాకు నిజమైన నిధేంటో ఇప్పుడు తెలిసింది. నువ్వు కష్టపడి సంపాదించిన ఆస్తి కంటే నువ్వు మాకు నేర్పిన ఈ జీవిత పాఠమే మాకు చాలా విలువైంది నాన్న. అవునాన్న, డబ్బు కంటే అన్నదమ్ముల మధ్య అనుబంధమే గొప్పదని ఈరోజు అర్థమైంది. నీకు ఆరోగ్యం బాగోలేదో తెలిసినా ఆస్తి కోసమే కొట్టుకున్న మమ్మల్ని క్షమించు నాన్న. మేము కలిసి పనిచేయటం వల్ల ఈరోజు పంటలు ఇంత బాగా పండాయి నాన్న. ఒకరికొకరం సాయం చేసుకుంటే జీవితంలో ఏదైనా సాధించొచ్చు. మాకీ సత్యాన్ని నేర్పినందుకు ధన్యవాదాలు నాన్న. నా కోరిక నెరవేరింది. మీరు ముగ్గురు కలిసుంటే నలుగురు కాదు, ఇంకో పది తరాలు కూర్చొని తిన్నా తరగని సంపద మీ ఐకమత్యంలోనే ఉంది. ఈ పంటలతో వచ్చిన డబ్బు, పొలం మీ ముగ్గురికి సమానంగా చెందుతాయి. కానీ ఎప్పుడు ఈ మూడు మూటల్ని మాత్రం పోగొట్టుకోకండయ్యా.
అని అంటాడు. అలా ఆ రోజు నుండి సుందరం, రాము, సుబ్బు ఆస్తి గురించి ఆలోచించడం మానేశారు. సాంబయ్య చెప్పిన పాఠాన్ని గుండెల్లో పెట్టుకుని ముగ్గురు అన్నదమ్ముల్లాగా కలిసికట్టుగా వారి పొలంలో మరింత కష్టపడి పనిచేయడం ప్రారంభించారు. ఆ పొలమే వారికి నిజమైన నిధిగా మారింది. వాళ్ళ ఐకమత్యం చూసి ఊళ్ళో వాళ్ళు కూడా ఎంతో మెచ్చుకున్నారు. సాంబయ్య కూడా తన కొడుకుల మధ్య ప్రేమను చూసి ప్రశాంతంగా సంతోషంగా జీవించాడు.